పుష్య శనివారం అండి సాయంత్రం 6లోపు వెంకటేశ్వర స్వామి ఫోటో వెనుక ఈ మూటను కనుక పెట్టినట్లయితే చాలండి. 7 రోజుల్లో మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వస్తుందండి. వారం రోజుల్లో మీరు అద్భుతాన్ని చూస్తారు. మీకు కావాల్సినంత ధనం వస్తుందండి. కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. సులభంగా మీ కోరికలు అనేవి తీరుతాయి. పుష్య శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి మరియు శనిదేవునికి కూడా చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ పుష్య శనివారం రోజున ఒక మూటను కట్టి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక కనుక పెట్టినట్లయితే వారం రోజుల్లో మీ జీవితంలో అద్భుతం జరుగుతుందని పెద్దలు చెప్తారండి. పుష్య శనివారం అనే కాకుండా ఏ శనివారం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. అప్పులు తీరాలి అని, ఉద్యోగం రావాలి అని, త్వరగా వివాహం జరగాలని, ఇలా ఏ సంకల్పంతో అయినా సరే ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలండి. కానీ శనివారం సాయంత్రం 6 లోపే ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంతకీ శనివారం రోజు ఏ మూటను వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనకాల పెట్టాలి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకు మ్యాక్సిమం మన సమస్యలు అనేవి తీరిపోతాయండి. అనగనగా ఒక నగరంలో ఒక లక్ష్మీపతి అనేటువంటి ఒక అతను ఉండేవాడండి. అతనికి ఒక కోరిక ఉండేదండి. అది ఏమిటంటే వాళ్ళ ఇంటికి దగ్గరలో ఒక అందమైన భవనం ఉండేదంట. ఎవరిది ఆ ఇల్లు అని అడిగితే ఎవరో ఒక కోటీశ్వరుడి ఇల్లు అని చెప్పి సమాధానం చెప్పేవాళ్ళు. అందుకే లక్ష్మీపతి ఏ నాటికైనా సరే ఈ నగరంలో కోటీశ్వరుడి జాబితాలో నేను ఉండాలి అని చెప్పి అనుకుంటాడన్నమాట. దానికోసం యవ్వనం నుంచి కష్టపడుతూనే ఉంటాడు. బాగా కష్టపడతాడు, కష్టపడుతూనే ఉంటాడు, రాత్రి పవళ్ళు కష్టపడుతూనే ఉంటాడు. సంపాదనే సర్వస్వంగా కష్టపడుతూ ఉంటాడు. 40 ఏళ్లలోపే కోటీశ్వరుడు అవుతాడన్నమాట. ఒక కోటి తర్వాత మరొక కోటి, అలా 50 ఏళ్లలోపే ఎన్నో కోట్లు కూడబెట్టుకుంటాడు. ఒక అప్పుడు తనని చూసిన అందమైన భవనాన్ని ఇలాంటివి 2-3 కట్టించుకుంటాడు. అయినా సరే తృప్తి కలగలేదండి. ఇప్పుడు ఉన్నటువంటి 2-3 కాకుండా నగరం మొత్తం తన హోదా చాటేలాగా, తన ప్రత్యేకత తెలిసేలాగా ఇంద్రభవనం లాంటి ఇల్లును కట్టాలి అనుకుంటాడు. దానికోసం మరింత కష్టపడతాడన్నమాట. ఎలా అన్నా సరే అనుకున్నది సాధిస్తాడు అతను. నగరం నడిబొడ్డున విశాల స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగిన విశాల భవనాన్ని నిర్మించుకుంటాడు. ఇంట్లోకి వెళ్ళే రోజు, గృహప్రవేశం రోజు నగరంలో ప్రముఖులు అందరూ కూడా ఆహ్వానిస్తాడన్నమాట. ఒక్కో దేశం తాలూకా విశిష్టతను కూడా ఒక్క చోటే పొందినట్లుగా ఉన్న ఆ ఇంటిని చూసి ఔరా అని చెప్పి ఆశ్చర్యపోతారు. సుభాష్ అంటూ లక్ష్మీపతిని అందరూ అభిమానిస్తారన్నమాట. అతిథులందరూ వెళ్ళిన తర్వాత తన పడక గదికి వెళ్ళిన పడక పైన నడుము వాలుస్తాడు లక్ష్మీపతి. భార్య పిల్లలు ఇంకా స్నేహితులతో మాట్లాడుతూ ఇంటిలో విశిష్టతల గురించి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పి గొప్పగా అందరికీ చెప్పుకుంటూ ఉంటాడన్నమాట. లక్ష్మీపతి ఈరోజు కంటి నిండా నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది. నెమ్మదిగా కన్ను మూతపడుతూ ఉండంగా నేను వెళుతున్నా అంటూ చెవిలో ఎవరో గుసగుసలాడుతూ ఉన్నట్లుగా అంటూ ఉంటాడన్నమాట. తల్లి చూస్తే ఏం కనిపించదు, అంతా చీకటిగా ఉంటుంది. ఎవరు అది అని అంటూ ఉంటాడు లక్ష్మీపతి. కానీ తన గొంతుకు ఎందుకో ప్రతిధ్వనించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నేను నీ ఆత్మను, నేను వెళుతున్నా అని ప్రతిధ్వనించినట్లుగా వస్తుంది సమాధానం. అదేంటి, నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా అని కంగారుతో అంటాడు లక్ష్మీపతి. అవును, ప్రతిధ్వనించింది ఆత్మ. వద్దు, వెళ్ళొద్దు, చూడు ఎంత అందంగా గొప్పగా ఇంటిని కట్టానో కట్టించానో, ఈ భవనం ఎంత డబ్బు సంపాదించి పెట్టానో చూడు, ఇవన్నీ నీకోసమే కదా, నిన్ను సుఖపెట్టడం కోసమే కదా, నీ తృప్తి కోసమే కదా, ఉండు, నాలో ఉండు, ఇవన్నీ అనుభవించు, వెళ్ళు అని అంటాడు లక్ష్మీపతి. అప్పుడు ఆత్మ, అనుభవించాలా? ఎలా? నీ శరీరానికి తీపి పదార్థం తినడం, డయాబెటీస్వి కాబట్టి, బీపీ సమస్య ఉంది కాబట్టి కారం మీద మమకారాన్ని చంపుకున్నావు, ఇష్టమైనవి ఏవీ తినలేవు. ఎందుకు అంటే నీ శరీరం ఆరగించుకోలేదు కాబట్టి. నీ శరీరం మొత్తం కూడా కళ్ళ నుండి కళ్ళ వరకు ఒక రోగాల పుట్ట. ఆ పొట్ట చూడు బండలాగా ఎంత ఉబ్బిపోయిందో, అడుగు తీసి అడుగు నువ్వు వేయగలవా? ఎంత ఆయాసపడుతూ ఉంటావో మనకు తెలుసు. నువ్వు చెప్పు, నీ శరీరంలో నేను ఎలా ఉండమంటావు? ఎక్కడికక్కడ శిథిలమైపోయినటువంటి ఈ ఇంటిలో ఎవరైనా ఉంటారా? నువ్వు కట్టించుకున్న అందమైన ఇంటితో నాకేంటి సంబంధం? నేను ఉండేది నీ శరీరంలో కదా, అదే నా నివాస స్థానము. నా ఇంటికి ఉన్నటువంటి 9 ద్వారాలకు సమస్యలే, నాకు రక్షణ లేదు. అన్నింటికన్నా నీకు ముందుగా వచ్చిన డబ్బు జబ్బు నీకు వచ్చింది. అది వచ్చిన నాటి నుంచి అసలు నిద్ర పోనిచ్చావా? నేను ఉండే ఈ శరీరాన్ని విశ్రాంతి తీసుకొనిచ్చావా? ప్రతి క్షణం కూడా ఇంకొకరితో పోటీ పడుతూ నాలో అసూయను నింపావు. ఇంకొకరిని వెనక్కు తోయడానికి నాతో కుట్రలు చేయించావు. ఇన్నిసార్లు నన్ను పగతో రగిలిపోయేలా చేశావు, ఈర్ష్యతో కుళ్ళిపోయేలా చేశావు, గుర్తు తెచ్చుకో. రోగాలు చుట్టుముడుతూ ఉన్నా ఏనాడైనా నన్ను పట్టించుకున్నావా? ఇక నేను ఉండలేను, వెళ్ళిపోతున్నాను అని లక్ష్మీపతి ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ రాత్రి తాను కూడబెట్టిన లక్ష్మిని ఇక్కడే వదిలేసి లక్ష్మీపతి స్వర్గానికి నరకానికో వెళ్ళిపోతాడు. మొత్తానికి కానరాని లోకాలకు వెళ్ళిపోతాడు. ఇది చూసి ఈ కథ నుంచి మనం చాలా నేర్చుకోవాలండి. ఈరోజు ప్రతి మనిషి రేపటి గురించిన ఆందోళన చాలా ఎక్కువైపోయిందండి. దాంతో ఈరోజు ఈ క్షణం ఆనందించడం మర్చిపోతున్నాం.
ఆ దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మరచి మనిషి సృష్టించుకున్నటువంటి డబ్బు కోసం భాగ్యం అనుకుంటూ తిరుగుతున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలను రమ్మని మనమే ఆహ్వానం పలుకుతున్నాం. అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి సంపాదించుకుంటూ ఉంటున్నాం. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత లేని జీవితం గురించి కష్టపడడం వృధానే అవుతుంది కదా. ఇంకా మనకి ఎటువంటి కోరికలు ఉన్నా సరే కొందరికి అప్పులు తీరిపోవాలని కోరికలు ఉంటాయండి. ఇంకొంతమందికి ఉద్యోగం రావాలి అని, తొందరగా పెళ్లి జరగాలని, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందండి. ఇలా మీకు ఎటువంటి కోరిక ఉన్నా సరే శనివారం రోజు ఒక్క పరిహారం చేస్తే 7 రోజుల్లో మీ కోరిక నెరవేరుతుందని చెప్తున్నారండి. అసలు ఏం చేయాలి అంటే ఏం లేదండి. ఈ శనివారం రోజు చక్కగా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. దానిలో గుప్పడు బియ్యము, 2 పసుపు కొమ్మలు, 2 వక్కలు, 11 రూపాయలు వేయండి. దీంట్లో కొంచెం కుంకుమ పువ్వులు కూడా వేయండి. తర్వాత వీటన్నిటినీ కూడా వేసి ఒక మూటలా కట్టండి. ఆ మూట పైన కుంకుమ పొట్టు పెట్టి ఈ మూటను మీ చేతిలో పెట్టుకుని మీ కోరిక ఏమిటో అది చెప్పుకోండి. ఆ తర్వాత ఈ మూటను ఇంటిలో వెంకటేశ్వర స్వామి పటం వెనుక పెట్టండి. ఈ మూట కట్టడానికి ముందు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోండి. కనీసం దీపారాధన అయినా సరే చేసిన తరువాత ఈ మూటను కట్టి ఫోటో వెనుక పెట్టండి. ఇలా చేసినట్లయితే కొన్ని రోజుల పాటు అలానే ఉంచండి. దాన్ని అసలు కదపొద్దు ఒక వారం రోజుల పాటు. వారం రోజుల తర్వాత మరీ శనివారం రోజు తీసి మీ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి వెళ్ళి కొంచెం ధనం కలిపి ఈ మూటను హుండీలో వేసేయండి. హుండీలో వేసే వీలు లేకపోతే గుళ్ళో అయినా సరే పెట్టి వదిలేయండి. వారం రోజుల్లోనే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుందండి. ఆ కోరిక తీరే మార్గం తెలుస్తుంది. 100% ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు శనివారం రోజు ఈ పరిహారం చేసుకుని మీ కష్టాలను తొలగించుకుని కోరికలు నెరవేర్చుకుని సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.